హాయ్ అండి. ఈరోజు మనం మనందరి కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి స్వర్ణగిరి ఆలయానికి మనం వచ్చేసామండి. ఈ ఆలయం యొక్క విజువల్స్ చాలా అద్భుతంగా ఉన్నాయి, తప్పకుండా చూడండి.
తిరుమల తిరుపతి కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తుల కోరికలను నెరవేర్చే భక్తవత్సలుడిగా పూజలందుకుంటున్నాడు. ఇప్పుడు యాదగిరి తిరుమలవాసుడిగా స్వర్ణగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి రూపంలో కొలువై ఉన్నాడు. తెలంగాణలోని అతిపెద్ద శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం హైదరాబాద్కి అరవై కిలోమీటర్ల దూరంలో ఉంది. ఆలయం లోపలికి వెళ్లే ముందు మనకి బ్రహ్మరథం కనిపిస్తుంది. దాని తర్వాతనే స్వామివారి పాదాలు మనకి దర్శనమిస్తాయి. ఇక్కడ మనం స్వామివారి పాదాలను దర్శించుకొని లోపలికి వెళ్ళవలసి ఉంటుంది. ఈ ఆలయం లోపలికి వెళ్ళే మార్గాన్ని వైకుంఠ ద్వారం అంటారు. ఈ ఆలయం లోపలికి వెళ్ళడానికి ఒక వంద ఎనిమిది మెట్లు ఉన్నాయి. ఈ మెట్లని దశావతార మండపాలు అంటారు. స్వామివారి పది అవతారాలు ఇక్కడ చూడవచ్చు. ఈ విగ్రహాలను పాలరాతితో ఎంతో సుందరంగా మలిచారు. మొదటిది శ్రీ కూర్మావతారం, తర్వాత శ్రీ వరాహావతారం, శ్రీ నారసింహావతారం, శ్రీ వామనావతారం, శ్రీ పరశురామ అవతారం, శ్రీరామావతారం, శ్రీ బలరామ అవతారం, శ్రీకృష్ణ అవతారం, శ్రీ కల్కి అవతారం. ఆ పక్కనే గరుడ మండపం ఉంటుంది. ఇక్కడున్న ప్రతి సన్నివేశాన్ని వివరంగా చూపిస్తాను, ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆలయానికి కుడివైపు హనుమంతుడి మండపం, దాని పక్కనే జయగంట మండపం, దాని తర్వాత కోనేరు నిర్మించారు. ఈ ఆలయం గోపురం పైన శిల్పాలను ఎంతో సుందరంగా మలిచారు. ఇక్కడున్న ఈ రథం స్వామివారి ఊరేగింపు కోసం ఏర్పాటు చేయబడింది. ఈ రథం యొక్క ఎత్తు నలభై ఫీట్లు ఉంటుంది. ఉత్సవాల సమయంలో ఈ రథం పైన స్వామివారిని ఊరేగింపుగా తీసుకెళ్తారు. ఈ ఆలయానికి వెనుక భాగంలో కళ్యాణ మండపాన్ని నిర్మించారు. ఈ మండపంలో ఒకేసారి పన్నెండు వందల మంది భక్తులు స్వామివారి కళ్యాణాన్ని తిలకించవచ్చు. ఈ కళ్యాణ మండపానికి ఎదురుగా భోజనశాల వసతి కూడా ఉంది. భక్తుల సౌకర్యార్థం అన్నదానం కూడా చేస్తారు. ఈ హనుమంతుడి మండపం ఎత్తు ఒక వంద ఇరవై ఏడు ఫీట్లు ఉంటుంది. ఈ హనుమంతుడి విగ్రహాన్ని ఏకశిలతో మలిచారు. ఈ హనుమంతుడి ఎత్తు ముప్పై ఫీట్లు ఉంటుంది. ఇక్కడ ఉన్నటువంటి హనుమంతుడి రూపం ప్రపంచంలో మరెక్కడా లేదు. చిన్నపిల్లలు ఆనందంతో ఎలా ఉంటారో ఆ విధంగా ఈ హనుమంతుడి విగ్రహాన్ని మలిచారు. ఈ హనుమంతుడి ప్రక్కనే జయగంట ఉంది. ఈ గంట సుమారు పదిహేడు వందల కిలోల బరువు ఉంటుందంట. దీని మొత్తాన్ని కంచుతో తయారు చేశారు. ఇది భారతదేశంలోనే అతిపెద్ద రెండవ గంట. మొదటిది అయోధ్యలోని రామమందిరంలో ఉంది. అది సుమారు రెండు వేల ఐదు వందల కిలోల బరువు ఉంటుంది. ఇప్పుడు మనం కోనేరును చూద్దాం.
ఈ కోనేరు మధ్యలో విష్ణుమూర్తి ఉంటాడు. ఈ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని పిలుస్తారు. ప్రపంచంలో ఇది రెండవ జలనారాయణ విగ్రహం. మొదటిది నేపాలులో ఉంది. ఈ కోనేరుకి నాలుగు వైపులా నాలుగు మండపాలను నిర్మించారు. వీటిని నాలుగు వేదాలకు నిదర్శనంగా నిర్మించారు. ఈ జలనారాయణుడు ఆకాశాన్ని చూస్తున్నట్లుగా విగ్రహాన్ని మలిచారు. ఈ విగ్రహం సుమారు రెండు వేల ఐదు వందల కిలోల బరువు పైనే ఉందండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కటి మీకు చూపించాలనే ఉద్దేశంతో అన్నీ రికార్డ్ చేస్తున్నాను. రాత్రి సమయంలో ఈ ఆలయం విజువల్స్ని కూడా ఎలా ఉంటాయో చూపించాలని రికార్డ్ చేశాను, చూడండి, చాలా బాగుంటుంది. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం కూడా మర్చిపోకండి. ఆలయ గర్భాలయంలోకి మొబైల్స్ తీసుకెళ్ళడానికి అవకాశం లేదు, కానీ కౌంటర్లో అందుబాటులో ఉంటాయి. మన మొబైల్స్ని అక్కడ పెట్టవచ్చు. నూట ఎనిమిది విష్ణు ఆలయాల నుండి సేకరించిన మట్టిని, నీటిని స్వామివారి విగ్రహం కింద ఉంచి ఆ తర్వాత స్వామివారిని ప్రాణప్రతిష్ఠ చేశారు. స్వామివారి దర్శనం అనంతరం అమ్మవారిని సువర్ణమూర్తిగా దర్శించుకోవచ్చు. ఇక్కడ ప్రపంచంలో ఎక్కడా లేని మదనగోపాలుడి విగ్రహాన్ని ఆలయం లోపల చూడవచ్చు. ఈ ఆలయాన్ని యాదాద్రి తిరుమల దేవాలయం అని కూడా అంటారు. ఈ ఆలయాన్ని శ్రీ మన్నేపల్లి రామారావు గారి కుటుంబీకులు ఇరవై రెండు ఎకరాలలో నిర్మించారు. ఈ ఆలయానికి నాలుగు వైపులా నాలుగు గోపురాలు నిర్మించారు. ఈ ఆలయ నిర్మాణానికి ఏడు సంవత్సరాల సమయం పట్టింది.
ఈ ఆలయాన్ని రెండు వేల ఇరవై నాలుగు మార్చ్ ఆరున ప్రారంభించారు. ఈ ఆలయం ప్రారంభం అయినప్పటి నుంచి లక్షలాది మంది భక్తులు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ మున్ముందు కళ్యాణకట్ట, స్నానాల కట్ట నిర్మాణాలు చురుకుగా జరుగుతున్నాయి. నిత్యప్రసాద వితరణ కూడా ఉంది. నిత్యావసర సౌకర్యాలు, త్రాగునీరు, టాయిలెట్స్ సౌకర్యం కూడా ఉన్నాయి.